హలో అండి, welcome to Dazzling Jahnavi. So ఈరోజు మీకు Arya Collections గురించి ఒక క్లారిటీ అయితే ఇద్దాం అనుకుంటున్నా. రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ మేము ఆర్య కలెక్షన్స్కి విజిట్ చేసాం. సో ఆ వీడియోకి అందరూ కామెంట్స్, మీరు ఎందుకు ఆ వీడియో చేశారు, డిలీట్ చేయండి, అదంతా ఫ్రాడ్, చీటింగ్ అని అంటున్నారు. సో మీకు ఆ వీడియో కోసం ఇప్పుడు క్లారిటీ ఇచ్చేయాలనుకుంటున్నాం. సో మేము అక్కడికి వెళ్ళి ఎలాంటి ప్రమోషన్స్ అయితే మేము చేయలేదు, ఎలాంటి ప్రమోషన్ చేయడానికే మేము వెళ్ళలేదు. సో మేము నార్మల్గా ఇన్స్టాలో సెర్చ్ చేస్తుంది Arya Collections వచ్చాయి. ప్రతి ఎప్పుడు ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తున్నా ఈ Arya Collections Arya Collections అని వచ్చేవి. సో మేము కూడా అలాగా ఎగ్జైట్ అయ్యి అక్కడ శారీస్ బాగున్నాయని అక్కడ వాళ్ళ స్టోర్కి వెళ్దామని ఒక రోజు ఫిక్స్ చేసాము. సో మా మదర్ అన్నారు ఆర్య కలెక్షన్స్కి వెళ్దాం, అక్కడ శారీస్ బాగున్నాయని. సో మేము అక్కడికి వెళ్ళాము. అక్కడ కలెక్షన్స్ చూస్తే చాలా బాగున్నాయి, ఎందుకంటే మేము డైరెక్ట్గా చూసాం కదా, సో మాకు నచ్చాయి. సో మాకు నచ్చిన శారీస్ మీతో కూడా షేర్ చేసుకోవాలని మేము ఆ వీడియో షూట్ చేసాం, కానీ ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు. అందుకే మేము ఇంటికి వచ్చి మేము ఏం తీసుకున్నాం కూడా చెప్పాం. అండ్ ఆ వీడియోలో కూడా వీడియోలో మీకు ఎక్కడ కూడా మీరు ఆన్లైన్లో షాప్ చేసుకోండి అండ్ ఆన్లైన్ షాపింగ్ అవైలబుల్ ఉందని ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో మీరు మిస్అండర్స్టాండింగ్ కొంచెం చేసుకుంటున్నారు. ప్లీజ్ మీకు కొంచెం ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాం. దయచేసి మీరు ఆ వీడియో డిలీట్ చేయండి, ఇలాంటి కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే మేము ప్రమోషన్ కోసం అసలు వెళ్ళనే లేదు. అండ్ మీరు చెప్పేంత వరకు మాకు కూడా తెలియదు వాళ్ళంతా చీటింగ్ చేస్తున్నారు అని. అండ్ ఒకరు పెట్టారు ఫిఫ్టీన్ కే బిల్ చేసాము ఆన్లైన్లో, బట్ వాళ్ళు మాకు రీఫండ్ కూడా ఇవ్వట్లేదని. సో మీరు చెప్తేనే మాకు తెలిసింది అసలు వాళ్ళు అలా చేస్తున్నారని. సో అద మేము ప్రమోషన్స్ కోసం అయితే వెళ్ళలేదు, మా కోసమే వెళ్ళాము. సో మీతో కూడా షేర్ చేయాలని ఆ వాళ్ళ కలెక్షన్స్ అయితే పెట్టాము, అంతే కాదు అంతే అండి. సో మీకైతే ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాం. అండ్ ఇదంతా పక్కన పెడితే మేము రీసెంట్గా Pranusha Silks అనే స్టోర్ ఓపెన్ చేసాం. అదే మన మల్లాపూర్ అన్నపూర్ణ కాలనీలో ఇదైతే లాంచ్ చేసాం అనమాట. అక్కడ బ్యూటిఫుల్ కలెక్షన్స్తో స్టోర్ అంతా నిండిపోయింది. And Dasara Diwali offers up to thirty percent fifty percent ప్రతి ఒక్క శారీ పైన పెట్టాము. సో మీరు అస్సలు మిస్ అవ్వకండి, ఈ షాప్కి వచ్చి విజిట్ చేయండి. సో కలెక్షన్స్ తెప్పిస్తుంటే అయిపోతున్నాయి. అండ్ మేము దీనికి వెబ్సైట్ కూడా లాంచ్ చేసాం, Pranusha silks dot com website. So మీరు ఏ శారీ చూడాలనుకున్నా ఆ వెబ్సైట్కి వెళ్ళి ఆన్లైన్ షాపింగ్ చేయొచ్చు. అండ్ మీరు ఆన్లైన్ షాపింగ్ చేసి మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాం. సో ఇంతకంటే బెస్ట్ ఆఫర్ ఎక్కడ ఉండదు. అండ్ ఇది ఎలాంటి ఫ్రాడ్ అయితే కాదు, మీకు నిజంగానే మేము పంపిస్తున్నాం శారీస్. ఇప్పటికే మేము చాలా శారీస్ కొరియర్ చేసాం, వాళ్ళు రిసీవర్ అయ్యారు, హ్యాపీ కస్టమర్స్ రివ్యూ కూడా ఇచ్చారు. అండ్ మీరు కూడా వచ్చి మా షాప్ని విజిట్ చేయండి. Thank you, please subscribe.